అసలు పొద్దున్న నుండి ఫుల్ ఎండ ఉందండి మాకైతే. అసలు చాలా అంటే చాలా ఒక్క పోసేసింది ఫుల్ ఎండ. ఇప్పుడు సడన్ గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో మీరైతే చూసుకోవచ్చు అసలు మొత్తం క్లైమేట్ అంతా అసలు ఎలా మారిపోయిందంటే ఫుల్ బ్లాక్ అయిపోయింది. క్లౌడ్స్ ఇవ్వండి, క్లౌడ్ మీద చూడండి కిందకుందంటే క్లౌడ్స్ అన్ని వచ్చేసి ఎక్కడ లేదు క్లౌడ్స్. అండ్ ఇప్పుడు చూసుకుంటే మీకు వర్షం కూడా ఫుల్ స్టార్ట్ అయింది మాకు. అండ్ నేను యుఎస్లో ఉండి ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. అండ్ మీరు చూసుకోవచ్చు మాకైతే కరెంటు కూడా పోయింది. ఫర్ the first time నేను యుఎస్లో ఉన్నప్పుడు కరెంటు పోవడం అనే ఇప్పుడు ఫర్ the first time అని చెప్పొచ్చు. అసలు ఫుల్ గాలి దుమ్ము, ఈ వర్షం అసలు మామూలు వర్షం కాదు, గట్టిగా పడుతుంది. ఇందాక చూపించే కదా మబ్బులనే ఎగ్జాక్ట్ మేమున్న చోట ఉన్న ఇంకా ఫుల్ పడుతుంది. అండ్ చెప్పాక కరెంట్ పోయింది. నాకేమో మా ఇంట్లో క్యాండిల్స్ లేవు, ఇంకేవి చిన్ని క్యాండిల్స్ అప్పుడు ఏదో డెకరేషన్ కోసం తీసుకుని ఇంకా అవి అవి యూజ్ చేస్తున్నాను. యా హాయ్ అండి. సో యా వర్షం అయితే తగ్గింది, చూడాలి కరెంట్ ఎప్పుడు వస్తుందో నాకైతే ఇంకా తెలియదు. ఈ వీడియో ప్రెసెంట్ దేనికి అంటే F one F one visa slots అయితే మళ్ళీ ఓపెన్ చేశారు. సో అది జూన్ నైన్టీన్త్ నుంచి అయితే ఓపెన్ అయింది. సో మీరైతే ఎవరైతే రావాలి అనుకుంటున్నారో ఎఫ్ వన్ స్లాట్స్ అయితే బుక్ చేసుకోండి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇది వరకు మనకి సోషల్ మీడియా సైట్స్ అనేవి మనం ఏం మెన్షన్ చేయకపోయినా ఏం ఉండేది కాదు. సో ఇప్పుడు ఎవరైతే యూఎస్కి రావాలనుకుంటున్నారో అది స్టూడెంట్స్ అయినా అవని లేదా హెచ్ వన్ బి మీద ఎవరైనా సరే అందరూ వాళ్ళ సోషల్ మీడియా వెబ్సైట్స్ అనేవి పబ్లిక్ గా పెట్టాలి. అండ్ అక్కడ ఇమిగ్రేషన్ దగ్గర ఉంటే వాళ్ళు ఫోన్ తీసుకుని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ స్కాన్ చేస్తారనమాట. సో వాళ్ళకి ఏమైనా అనుమానం వచ్చినా లేదా మనము ఏమన్నా ఇల్లీగల్ గా చేసామని అనిపించినా ఏదైనా సరే ఏంటంటే మనకి అక్కడి నుంచి అక్కడికే రిటర్న్ పంపించేస్తున్నారు. సో చాలా మందికి ఏమవుతుందంటే స్టూడెంట్స్ కి ఈ మధ్యన వీసాస్ వస్తున్నాయి, ఇక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీ కూడా అవుతు ఇక్కడ యూఎస్కి వచ్చాక ఇమిగ్రేషన్ ఎప్పుడైతే అవుతుందో వాళ్ళనైతే అక్కడి నుంచి అయితే వెనక్కి పంపించేస్తున్నారంట. సో ఇదైతే నేను చాలా మంది దగ్గర నుంచి అయితే విన్నాను. సో అదొక్కసారి చూసుకోండి మీ ఫోన్లో, I mean slots గురించి కానీ వేరే వాళ్ళతో బుక్ చేసిన అవన్నీ నాకు తెలిసినంత వరకు అయితే డిలీట్ చేసేసేయండి, సో that మీకు ప్రాబ్లం ఏమి ఉండదు అదనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి వీళ్ళు మీరు స్లాట్స్ ఎప్పుడైతే బుక్ చేసుకుంటారో దయచేసి ఇలా బయట మనకి బుక్ చేస్తామని చెప్తారు కదా థర్డ్ పార్టీ నుంచి, వాళ్ళ ద్వారా అయితే బుక్ చేసు అసలు బుక్ చేయించుకోవద్దని నేను చెప్తాను. కావాలంటే మీరు వెయిట్ చేయండి, night time like after twelve maximum slots open అయితే ఆఫ్టర్ ట్వెల్వ్ తర్వాత ఓపెన్ అవుతాయి. అంటే నేను చేసినప్పుడు అలాగే ఓపెన్ అయింది. సో మీరు కూడా అలా ట్రై చేయొచ్చు. నేను ఎందుకు చేయొద్దు అని చెప్తున్నాను అంటే, సో ఈ రీసెంట్గా చాలా మందికి వీసా స్లాట్స్ అనేవి క్యాన్సిల్ అయ్యాయి. సో ఎందుకు క్యాన్సిల్ అయినాయి అంటే వీళ్ళు ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వాళ్ళ ద్వారా బుక్ చేయించుకుంటున్నారు. సో ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మల్టిపుల్ మెంబర్స్ కి బుక్ చేస్తారు కదా, సో వాళ్ళు దాన్ని ట్రాక్ చేస్తున్నారు. ఎవరు యుఎస్ఏ యుఎస్ గవర్నమెంట్ అనే వాళ్ళు వాళ్ళు ట్రాక్ చేసి మన స్లాట్ అనేది క్యాన్సిల్ చేస్తారు. తర్వాత ఎప్పుడు స్లాట్ ఓపెన్ అవుతుందని కూడా మనం చెప్పలేం. ఒకవేళ ఇది వాళ్ళు సీరియస్ గా తీసుకుని లేదు ఒక నైంటీ డేస్ వరకు వీళ్ళకి స్లాట్ ఇవ్వకూడదు అనే కాన్సెప్ట్ పెట్టుకుంటే మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకా అసలు వీసా స్లాట్ లేదు ఇంకా నైంటీ డేస్ వరకు అంటే మీ మిస్టేక్ కాదు, బట్ ఆ స్లాట్ బుక్ చేసుకోవడం వల్ల మీకు ఇలా అయిందంటే అది మనం ఏం చేయలేం కదా. సో అదొకటి ఆలోచించుకోండి. సో దయచేసి ఏంటంటే మీరే సొంతంగా బుక్ చేసుకోండి స్లాట్స్. కూర్చోండి, ఒక వన్ వీక్ కూర్చోండి, కూర్చుంటే అవుతుంది. అండ్
ఇక్కడ మా అపార్ట్మెంట్ దగ్గర ఏదో జరిగింది. సో ఇది ఫైర్ అలారం యూనిట్ వాళ్ళు వచ్చారు ఇప్పుడే. మేబీ కరెంట్ పోయింది కదా, సో ఎవరైనా లిఫ్ట్ లో ఇరుక్కుపోయి ఉంటారు నాకు తెలిసి. అయితే మోస్ట్లీ నాకు తెలిసి అదే అయ్యి ఉంటుంది.
హాయ్ అండి. ఇది వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ డే. ఇప్పుడు వచ్చేసి టైం నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకా మాకైతే పవర్ రాలేదు. సో నాకు ఇంకా వర్క్ ఉంది కాబట్టి ఏదో ఒకటి తినాలి కాబట్టి, సో మా అపార్ట్మెంట్కి ఆపోజిట్ రోడ్లోనే మాకు స్టార్ బక్స్ ఇవన్నీ ఉంటాయి. సో నేనైతే స్టార్ బక్స్కి వచ్చాను. సో కాఫీ తీసుకున్నాను అండ్ కాఫీ తాగేసి ఇంకా వర్క్ స్టార్ట్. ఇక్కడైతే పవర్ ఉంది. సో నేనైతే వర్క్ స్టార్ట్ చేయాలి కాబట్టి సో ఛార్జింగ్ పెట్టుకుని ఫోన్కి ల్యాప్టాప్కి ఇక్కడైతే వర్క్ స్టార్ట్ చేసుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మాకు ఇక్కడ పీకో అని ఒక సర్వీస్ ప్రొవైడర్ ఉంటాడనమాట. సో వాళ్ళు ఏంటంటే మనకి కరెంట్ పోయింది కాబట్టి అందరికీ వాళ్ళ వెబ్సైట్కి వెళ్తే మనకి టైము ఎస్టిమేషన్ టైం ఇస్తారనమాట. సో దాన్ని బట్టి మన కరెంట్ ఎప్పుడు వస్తుందని తెలుసుకోవచ్చు. ఇంకా మేమున్న ఏరియాలో అయితే మనకి ఇంక ఎస్టిమేట్ అయితే ఏమీ రాలేదు. చూడాలి, మేబీ మధ్యాహ్నానికి ఏమన్నా అప్డేట్ ఇస్తే బాగానే ఉంటుంది.
చూద్దాం ఏమవుతుందో ఏంటో అని.
నేను ఎమర్జెన్సీ స్లాట్ కూడా ఎలా పెట్టుకోవచ్చు అనే ఆప్షన్ కూడా నేను చెప్తాను. యాక్చువల్లీ ఎమర్జెన్సీ స్లాట్ పెట్టుకునే ఆప్షన్ ఉంటుంది, బట్ అదేంటంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి. నేనైతే నా ఎఫ్ వన్ వీసా స్లాట్ అయితే నేను ఎమర్జెన్సీ అని చెప్పి నేను పెట్టుకున్నాను. అది ఏంటి అసలు ఆ ప్రాసెస్ ఏంటి అనేది చెప్తాను. అది మీకు నాకు తెలిసి చాలా మంది వరకు హెల్ప్ అవ్వచ్చు. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను. Until then I hope you guys get.
Let's go.